బయటికి బయటికి అరే
నీ కావడు. అరే లేవు నీ దిక్కుమాల ఫోన్లు కథ కార్ఖానా.
ఆ ఫోన్లో పాడేసినావు
నీ ఆవా ఊకే దావా కొడతావు, సీరియల్కి ఏమవుతుంది?
మొన్న కొనుక్కున్నా ఫోను.
అయ్యో, టీవీ అంతా పలగొట్టిండు. ఎట్లా ఈ టీవీ?
అమ్మా తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
ఎగ్గు పెట్టారా నీకు అన్నం?
ఎగ్గా? ఏ నాకు అస్సలు వద్దు,
మళ్ళా టైం అవుతుంది తినడానికి. ఏంద్రా
వద్దు.
నువ్వు రిమోట్ వేరే మళ్ళీ ఏమవుతున్నావు? సీరియల్ వస్తుంది కార్తీక దీపమా.
అరే
అరే సీరియల్ చూడండి, ఇప్పుడు రెండు మూడు సీరియల్ వస్తాయి.
అరే ఊకే సీరియల్ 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 ఊకే ఎన్ని సీరియల్ చూస్తావు?
అరే కార్తీక దీపం మంచిగా ఉంటుంది పెట్టు.
అరే ప్రతి ఒక్కరు సీరియల్ ఎవరింటికైనా సీరియల్ ఏం ఆడుతున్నాయి.
అరే మరి సీరియల్ మంచిగా ఉంటాయి, నువ్వు రిమోట్ ఇటీ, నువ్వు ఫస్ట్ రిమోట్ ఇటీ, నువ్వు టీవీ పెట్టకు పెట్టు.
సీరియల్ ఎట్లా అవుతున్నాయో మీరు అట్లా చేస్తారు మనుషులు. నేను పెట్ అరే మంచి సినిమా వస్తుంది,
అరే సినిమా వద్దు నాకు, కార్తీక దీపం సీరియల్ పెట్టు.
పెట్ట పెట్ట సీరియల్ లేదేం లేదు లేదు లేదు.
సీరియల్ తర్వాత సినిమా తర్వాత పెట్టుకో నువ్వు. అరే
అరే లేవు.
ఇటు తీసాను రిమోట్. అరే చెప్తా ఏమైనా మాట్లావు పెట్ట కూడా సావడదే ఉంటాయి.
అరే నీ ఆవా పెట్ట నేను
ఇప్పుడు సీరియల్ పెట్టు
పెట్టా అంటే సీరియల్ సినిమా ఒకటి ఫస్ట్
నువ్వు, అద్దు సీరియల్ పెట్టు ఫస్ట్. రెండు మూడు సీరియల్ అయినాక నీకు రిమోట్ ఇస్తా, అవసరం లేదు నాకు.
సీరియల్ పెట్టు కాదు పెట్ట పెట్ట అంటే పెట్ట అంతే.
పెట్ట పెట్టు అన్నప్పుడు పెట్టు. రిమోట్ ఇటీ, రిమోట్ ఇటీ, ఇటీ రిమోట్ అద్దు ఇటీ ఇటీ రిమోట్ ఇటీ రిమోట్ ఇటీ.
ఏ పెట్ట పెట్ట అంటే అరే నేను పెట్టా అంటే పెట్టా నేను. నీ ఆవా ఊకే దావా కొడతావు.
అయ్యో రామా, సెల్ వాళ్ళ కొట్టింది.
నీ నీ ఆవా ఊకే దావా కొడతావు.
అయ్యో రామా, సెల్ వాళ్ళ కొట్టింది బాడక.
నీ ఆవా ఊకే సీరియల్ సీరియల్ సీరియల్.
మొన్న కొనుక్కున్నావా అరా బాడక?
నీ అమ్మ సీరియల్కి ఏమవుతుంది?
మొన్న కొనుక్కున్నా ఫోను, ఫోన్ పాడు చేసినావు. ఇంత కూడా తెలివి లేదు లంజ కొడక. ఈ ఫోను గిన్ని ముక్కలు చేసి మొన్న కొనుక్కున్నా కదరా నేను.
కొంచెం కొంచెం కట్ చేయి అట్లా. అరే కొనుక్కుంటే కొనుక్కున్నావు కొనుక్కున్నావు.
ఇంత కూడా తెలివి లేదు లంగ బాడక, ఇంత కూడా తెలివి లేదు లంగ బాడక.
అరే ప్రశాంతత, అరే ప్రశాంతత.
మూడు ముక్కలు అయింది ఇంతవన్నా, మూడు ముక్కలు అయింది ఇంతవన్నా ఇజ్జత్ లేదు.
నన్ను ఎందుకు కొట్టినావు మరి?
అయ్యో టీవీ వల్ల కొట్టే వర పడతావు.
టీవీ నాకేం తెలుసు కాదు, కొట్టినా కింద కొట్టినా.
అరే రామా, టీవీ వాసలు నువ్వు ఇట్లకెళ్ళాను ఇట్లకెళ్ళాను ఇటు ఫోన్ పాడేస్తావు, టీవీ నాశనం చేస్తావు.
అరే టీవీ అరే నేను ఎలా కొట్టలేదే? అరే నీ
బట్టే నువ్వు ఇంట్లో ఖరాబ్ బయట
నీ ఆవా. అరే నేను నేను కొను
పోకుండా టీవీ ఇప్పుడు ఎవరు కొనాలి?
నేను కొన్నా నాకు తెలియదు.
నన్ను ఫస్ట్ బయట ఇటు ఫోన్ ఇటు ఫోన్ ఖరాబ్ చేస్తావు, అటు టీవీ ఖరాబ్ చేస్తావు.
అరే నువ్వు ఎందుకన్నావు మరి? కొడుకు నీ ఆవా నీ ఆవా నీ ఆవా కావడు ఊకే నీ ఆవా కావడు ఊకే
ఫస్ట్ ఏ భర్త నన్ను బయటికి వెళ్ళు, బయటికి బయట బయటికి బయటికి అన్ని చేసుకుంటా అన్ని చేసుకుంటున్నాడు బయట
నీ ఆవా. ఇప్పుడు కా ఊకే దీపం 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 కార్తీక దీపం.
అన్ని చేస్తాను. ఏ సీరియల్ చూడొద్దా?
నీ దిక్మల ఫోన్లు కథ కార్ఖానా.
ఆ ఫోన్ లో పాడు చేసినావు, టీవీ పాడు చేసినావు, నన్ను బయటకెళ్ళు బయటకు బయటకు
నీ ఆవా కావడు ఇంకోసారి ఇంటికి వస్తాడు నీ ఆవా.
తలకాయ లేనోడా, ఇంతనన్నా తలకాయ లేదు నీకు, ఇంతనన్నా అవలా బడక బడక కొట్టిపోతాండి ఇంకా నెత్తి మీదకి వెళ్ళి.
అయ్యో, టీవీ అంతా పగలగొట్టిండు. టీవీ ఎట్లనో ఏమో, ఏం చేసేది టీవీ? చెప్పు తినడా ఏం లేదా, ఎట్లా ఏమో ఈ బడకవుతోని చెప్తే అస్సలు వినడు. ఇది ఇంత మొత్తం టీవీ అంతా పగలగొట్టిండు. ఏం చేయాలి నేను? మొత్తం పాడు పాడు చేసిండు, చెప్తే వింటలేడు, ఏం లేదు. మొత్తం టీవీ అంతా పగలగొట్టిండు. ఏం చేసాడో ఏమో. బడకవు మొత్తం పగలగొట్టిండు టీవీ. లంజ కొడుకు అట్టిగానే కోపానికి వస్తాండు, టీవీ అంతా. నువ్వు ఎందుకు వస్తాండు మళ్ళా? పో వెళ్ళు, బయటికి వెళ్ళు.
అరే నిజంగానే పగిలిందా టీవీ?
కాదనుకున్నావా ఇంకా? బడకవు మొత్తం తుక్కు వేసిపోయినావు, చెప్తే వినడైనావు, మొత్తం నాశనం చేసినావు టీవీని.
నాకేం తెలుసు, నేను అబ్బా నువ్వు ఊరు ఓరించినావు, ఒకటే ఓరించినావు.
అంటే నేను సీరియల్ చూస్తే నీకేమైతుంది? మొత్తం టీవీ అంతా పాడు పాడు చేసినావు, ఫోన్ వాళ్ళకి కొట్టినావు, టీవీ వాళ్ళకి కొట్టినావు. ఇప్పుడు ఎవరు తెస్తారు? డాడీ తెలిస్తే పొట్టు పొట్టు తిడతాడు.
అరే
ఇంట్లో గివేనా అంగడి నీది?
ఫోన్ గింత కూడా పగిలిందా?
మొత్తం ఇరవై వేల ఫోన్ మొన్న కొనుక్కున్నా నేను, మొత్తం తుక్కు తుక్కు చేసినావు.
సరే ఏడవక్తి కొనిస్తుంది కొత్తది.
ఏమేమో మొత్తం పారేసినావు. ఏమద్దు నాకు, ఏమద్దు.
ఏడవకు ఏడవక్తి ఏడవకు.
ఎందుకు చేసినావు మరి అవన్నీ? టీవీ ఎట్లున్నది మరి?
మరి నన్ను ఎందుకు కొట్టినావు? నేను అక్కడ కూర్చున్నప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు?
సీరియల్ ఎటువంటి ఎందుకు ఎట్లా నువ్వు?
అరే సీరియల్ సీరియల్ ఎన్నిసార్లు చూస్తావు? సీరియల్ చూసి అందరు అట్లా అవుతారు. సీరియల్ సీరియల్ అందరూ
నేను సీరియల్ చూస్తా. ఇప్పుడు టీవీ మొత్తం మళ్ళీ కొన్నావు, ఇప్పుడు ఇంకేంది కనసలవాడే నీకు?
సీరియల్ చూడద్దు. కొత్తగా కొనిస్తుంది. నీకు ఫోన్ కదా
ఏమద్దు ఇప్పుడు నువ్వు నా ఫోన్ కొనుక్కరా, టీవీ కూడా కొనుక్కరా కొత్తది.
ఇద్దది
ఇప్పుడు ఏంది టీవీ యాభై వేలు అరవై వేలు, ఫోన్ ఇరవై వేలు ఎందుకు?
కొనిస్తుంది.
ఏమద్దు నాకు, పో.
మరి ఉండక ఉండకుండా నన్ను గెలుపుతావు.
ఏమద్దు పో. నట్టి మొత్తం పాడు చేసినావు, ఏమద్దు నాకు.
కొనిస్తుంది. ఏడవకు ఏడవకు ఇక ఏడవకు.